వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో ధనురాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో 2 గ్రహాలే మారుతూ ఉన్నాయి. 7వ తారీఖున శుక్రుడి యొక్క మార్పు, అది ధనురాశికి చాలా అనుకూలం. 17వ తారీఖు రవి యొక్క మార్పు, అది కొంత ప్రతికూలం. ఒక 2 నెలల పాటు రవి బలం ఉండదు. ఈ 17 దగ్గర నుండి డిసెంబరు జనవరి 17 వచ్చేంత వరకు కూడా ఇప్పుడు రవి బలం కొంత తగ్గుతుంది. అంటే ఇంకా చెప్పుకోవాలి అంటే సంక్రాంతి దాటాలి. సో ఒక గ్రహం మార్పు అనుకూలం, ఒక గ్రహం మార్పు ప్రతికూలము. ఇక వక్రించినటువంటి గురుడు శుభ ఫలదాతగా ఉన్నారు, శని శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు, కుజుడు కుజాష్టమంలో ఉన్నారు, అష్టమ కుజుడుగా ఉన్నారు, రవి లాభస్థానంలో ఉన్నారు 17వ తారీఖు వరకు. ఇవి ఈ మాసంలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహగతులు. సరే, మరి ఈ గ్రహస్థితి ఏం చెప్తోంది అంటే ధనురాశి వారికి అటు పాజిటివ్ ఉంది, ఇటు నెగిటివ్ ఉంది. పాజిటివ్ అనేటువంటిది దైవ బలంగా ఒక మంచి గ్రహస్థితిగా పాజిటివ్ సంకేతంగా చెప్పచ్చు. నెగిటివ్ అది మీ చేతిలోనే ఉంది. అష్టమ స్థానంలో కుజుడు, స్థాననాశం రుణచ్ఛేదం అష్టమస్తే ధరాసుతే అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ప్రత్యేకించి అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు క్షణికావేశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ధనురాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసింది ఆవేశాన్ని తగ్గించుకోవడంపై. అతిగా మాట్లాడకూడదు, స్పీడ్గా రియాక్ట్ అవ్వకూడదు, చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ప్రధానమైనటువంటి సూచన ధనురాశి వారికి ఈ నెల మొత్తం మీద. సో అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు ఏదో కంగారు పడిపోయి హడావిడి పడిపోయి క్షణికమైనటువంటి కోపంతో నీ లెక్క ఏంటి, లేకపోతే నీతో పని ఏంటి, ఇలాంటి మాటలు ఎవరితోనూ మాట్లాడకూడదు. నేను ఇది చేయలేనా అది చేయలేనా అనేటువంటి విషయాలు, అటువంటి ఆత్మన్యూనతకు వెళ్ళకూడదు. ఎంతసేపు చాలా జాగ్రత్త. ఇప్పుడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. నలుగురు ఏదైనా ఒక మాట అంటే దాని తాలూకు నిజానిజాలు మెల్లిగా తెలుస్తాయి. అంతే తప్పితే ఒకడి మీద పౌరుషంతో ఒకళ్ళ మీద కోపంతో జీవితంలో నిర్ణయాలు తీసుకోకూడదు. అది ఈ మాసంలో ప్రధానంగా ధనురాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ కోపం అనేటువంటిది మిమ్మల్ని దెబ్బతీస్తుంది, మెల్లిమెల్లిగా కాదు, ఒకేసారి. స్థాననాశం, రుణచ్ఛేదం, అటు అప్పుల పాలైనా చేస్తుంది, ఉన్న ప్రాంతాన్ని వదిలెళ్ళిపోయేలానైనా చేస్తుంది. అందువల్లనే తన కోపమే తన శత్రువు. ఈ విషయాన్ని ఈ నెలంతా బుర్రలో ఫీడ్ చేసుకోవాలి. నా కోపం నా శత్రువు కాబట్టి దానికి దూరంగా ఉండాలి. శాంతం శాంతం శాంతం. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, ఎప్పుడూ కూడా క్షణికావేశానికి లోను కాకండి. అది కుజుడు వల్ల మనకు వచ్చేటువంటి ప్రధానమైన సమస్య. రెండు, ఈ కుజుడే ఏదైనా దెబ్బలు తగలడానికి కారణమవుతారు.
జీవితంలోనూ అలాగే శారీరకంగా దెబ్బలు తగలడానికి. జీవితంలో దెబ్బలు అంటే ఇందాక చెప్పావు రెమెడీ ఏంటి, తగ్గి ఉండండి. మరి వాహన ప్రమాదాలకి వాటికి కూడా కుజుడు కారణమవుతారు, దానివల్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. 17వ తారీఖు వరకు రవి బలం ఉన్నది, లాభస్థానంలో రవి ఉన్నారు, శుక్రుడు బలం ఉన్నది. కాబట్టి ఈ రెండు కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఏమి తీసుకురాదు. సాధ్యమైనంత వరకు ఎంత ఖర్చు పెట్టినా కొంత ఒళ్ళు తెలియకుండా ఖర్చు పెడితే మాత్రం ప్రమాదమే. కానీ సాధ్యమైనంత వరకు కూడా ఆర్థిక క్రమశిక్షణని కలిగించేటువంటి గ్రహాలే ఆ రెండూను. కాబట్టి దాని పరంగా ఇబ్బంది ఏమీ లేదు. ఇక ముఖ్యంగా గురుబలం అనేటువంటిది, వక్రించిన గురుడు ఆయన మీకు యోగించడం అన్నది అది మీ అదృష్టము, దైవ బలంగానే చెప్పాలి. అది ఉన్నంతకాలం ఏ చిన్న పొరపాట్లు జీవితంలో జరిగినా సరిదిద్దుకోవడానికి ఆయన ఇంకొక అవకాశాన్ని ఇస్తాడు. మిగతా వాళ్ళు ఇవ్వరు. మన గురువు చూడండి, టీచరు ఎప్పుడైనా ఏదైనా ఒక తప్పు చేస్తే ఒక అవకాశం ఇస్తాడు, రెండోసారి తప్పు చేస్తే కొడతాడు. అలాగే దేవగురు బృహస్పతి కూడా ఒక తప్పు చేస్తాడు, ఎందుకంటే మిగతా గ్రహస్థితుల వల్ల సరిదిద్దుకోవడానికి ఇంకో అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం లేదు అంటే గురుబలం లేదని జాతకంలో. మనం ఒక తప్పు చేసాం, సరిదిద్దుకున్నాం, సక్సెస్ అయ్యాం, సో వాడికి గురుబలం ఉన్నట్టు. అలాగే ఈ గోచార గురుడు కూడా ధనురాశి వాళ్ళకి సెకండ్ ఆపర్చునిటీ ఇస్తారు ఈ మాసంలో, అది ఒక మంచి విషయం. సో ఇంకోటి శనేశ్వరుడు, తృతీయంలో శని ఎక్కువగా ఆత్మవిశ్వాసానికి కారకుడు. మనం ఏదైనా చేయగలం, లేదా మనం ఈ కష్టసాధ్యమైన పనిని పూర్తి చేయగలం, ఈ సందర్భాన్ని దాటగలం అనేటువంటి ఒక గొప్ప శక్తిని ఇస్తారు. కాబట్టి అటు గురు శనుల పాజిటివ్ విషయాలు ఉన్నాయి, కుజ రవిల నెగిటివ్ విషయాలు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఆచితూచి నిదానంగా ముందుకు వెళ్ళగలిగితే ఈ మాసంలో, కార్తీక మాసం కదా ఇది, దైవ బలం ఉండాలి. ఎంతసేపు కూడా సాధ్యమైనంత వరకు భగవంతుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవాలయానికి వెళ్ళడం, దేవాలయాన్ని శుభ్రం చేయడం, దీపారాధన చేయడం, భగవన్నామ సంకీర్తనం చేయడం, లేదా చేస్తూ ఉంటే ఎవరైనా దాన్ని వినడం, భగవంతుడికి సత్కథా కాలక్షేపం. ఇంత బిజీ లైఫ్లో మా వల్ల అవదండి, కనీసం ఇప్పుడు కార్తీక మాసంలో దీపం పెట్టకపోయినా పర్వాలా, ఆకాశ దీపాన్ని చూసి ఆనందిస్తే దీపం పెట్టిన ఫలితం వస్తుంది. కాబట్టి ధనురాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసింది ఆవేశాన్ని తగ్గించుకోవడంపై. అతిగా మాట్లాడకూడదు, స్పీడ్గా రియాక్ట్ అవ్వకూడదు, చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ప్రధానమైనటువంటి సూచన ధనురాశి వారికి ఈ నెల మొత్తం మీద. సో అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు ఏదో కంగారు పడిపోయి, హడావిడి పడిపోయి, క్షణికమైనటువంటి కోపంతో నీ లెక్క ఏంటి, లేకపోతే నీతో పని ఏంటి, ఇలాంటి మాటలు ఎవరితోనూ మాట్లాడకూడదు. నేను ఇది చేయలేనా, అది చేయలేనా అనేటువంటి విషయాలు, అటువంటి ఆత్మన్యూనతకు వెళ్ళకూడదు. ఎంతసేపు చాలా జాగ్రత్త. ఇప్పుడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. నలుగురు ఏదైనా ఒక మాట అంటే దాని తాలూకు నిజానిజాలు మెల్లిగా తెలుస్తాయి. అంతే తప్పితే ఒకడి మీద పౌరుషంతో, ఒకళ్ళ మీద కోపంతో జీవితంలో నిర్ణయాలు తీసుకోకూడదు. అది ఈ మాసంలో ప్రధానంగా ధనురాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు? ఈ కోపం అనేటువంటిది మిమ్మల్ని దెబ్బతీస్తుంది.
మెల్లిమెల్లిగా కాదు, ఒకేసారి. స్థాననాశం, రుణచ్ఛేదం, అటు అప్పుల పాలైనా చేస్తుంది, ఉన్న ప్రాంతాన్ని వదిలిపోయేలానైనా చేస్తుంది. అందువల్లనే తన కోపమే తన శత్రువు. ఈ విషయాన్ని ఈ నెలంతా బుర్రలో ఫీడ్ చేసుకోవాలి. నా కోపం నా శత్రువు కాబట్టి దానికి దూరంగా ఉండాలి. శాంతం శాంతం శాంతం. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, ఎప్పుడూ కూడా క్షణికావేశానికి లోను కాకండి. అది కుజుడు వల్ల మనకు వచ్చేటువంటి ప్రధానమైన సమస్య. రెండు, ఈ కుజుడే ఏదైనా దెబ్బలు తగలడానికి కారణమవుతారు జీవితంలోనూ, అలాగే శారీరకంగా దెబ్బలు తగలడానికి. జీవితంలో దెబ్బలు అంటే ఇందాక చెప్పావు రెమెడీ ఏంటి, తగ్గి ఉండండి. మరి వాహన ప్రమాదాలకి వాటికి కూడా కుజుడు కారణమవుతారు, దానివల్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. 17వ తారీఖు వరకు రవి బలం ఉన్నది, లాభస్థానంలో రవి ఉన్నారు, శుక్రుడు బలం ఉన్నది. కాబట్టి ఈ రెండు కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఏమి తీసుకురాదు. సాధ్యమైనంత వరకు ఎంత ఖర్చు పెట్టినా కొంత ఒళ్ళు తెలియకుండా ఖర్చు పెడితే మాత్రం ప్రమాదమే. కానీ సాధ్యమైనంత వరకు కూడా ఆర్థిక క్రమశిక్షణని కలిగించేటువంటి గ్రహాలే ఆ రెండూను. కాబట్టి దాని పరంగా ఇబ్బంది ఏమీ లేదు. ఇక ముఖ్యంగా గురుబలం అనేటువంటిది, వక్రించిన గురుడు ఆయన మీకు యోగించడం అన్నది అది మీ అదృష్టము, దైవబలంగానే చెప్పాలి. అది ఉన్నంతకాలం ఏ చిన్న పొరపాట్లు జీవితంలో జరిగినా సరిదిద్దుకోవడానికి ఆయన ఇంకొక అవకాశాన్ని ఇస్తాడు. మిగతా వాళ్ళు ఇవ్వరు. మన గురువు చూడండి, టీచరు ఎప్పుడైనా ఏదైనా ఒక తప్పు చేస్తే ఒక అవకాశం ఇస్తాడు, రెండోసారి తప్పు చేస్తే కొడతాడు. అలాగే దేవగురు బృహస్పతి కూడా ఒక తప్పు చేస్తాడు, ఎందుకంటే మిగతా గ్రహస్థితుల వల్ల సరిదిద్దుకోవడానికి ఇంకో అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం లేదు అంటే గురుబలం లేదని జాతకంలో. మనం ఒక తప్పు చేసాం, సరిదిద్దుకున్నాం, సక్సెస్ అయ్యాం, సో వాడికి గురుబలం ఉన్నట్టు. అలాగే ఈ గోచార గురుడు కూడా ధనురాశి వాళ్ళకి సెకండ్ ఆపర్చునిటీ ఇస్తారు ఈ మాసంలో, అది ఒక మంచి విషయం. సో ఇంకోటి శనేశ్వరుడు, తృతీయంలో శని ఎక్కువగా ఆత్మవిశ్వాసానికి కారకుడు. మనం ఏదైనా చేయగలం, లేదా మనం ఈ కష్టసాధ్యమైన పనిని పూర్తి చేయగలం, ఈ సందర్భాన్ని దాటగలం అనేటువంటి ఒక గొప్ప శక్తిని ఇస్తారు. కాబట్టి అటు గురు శనుల పాజిటివ్ విషయాలు ఉన్నాయి, కుజ రవిల నెగటివ్ విషయాలు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఆచితూచి నిదానంగా ముందుకు వెళ్ళగలిగితే ఈ మాసంలో, కార్తీక మాసం కదా ఇది, దైవ బలం ఉండాలి. ఎంతసేపు కూడా సాధ్యమైనంత వరకు భగవంతుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవాలయానికి వెళ్ళడం, దేవాలయాన్ని శుభ్రం చేయడం, దీపారాధన చేయడం, భగవన్నామ సంకీర్తనం చేయడం, లేదా చేస్తూ ఉంటే ఎవరైనా దాన్ని వినడం, భగవంతుడికి సత్కథా కాలక్షేపం. ఇంత బిజీ లైఫ్లో మా వల్ల అవదండి, కనీసం ఇప్పుడు కార్తీక మాసంలో దీపం పెట్టకపోయినా పర్వాలా, ఆకాశ దీపాన్ని చూసి ఆనందిస్తే దీపం పెట్టిన ఫలితం వస్తుంది. అలా భగవత్ సన్నిధానంలో మనం లేకపోయినా మన మనసైనా ఉండాలి. ఆ రకంగా ఉండగలిగితే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. గురుబలం ఉంది కాబట్టి ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ధనురాశి వారు ఈ మాసంలో మరింత మంచి ఫలితాలు సాధించడానికి ఎక్కువగా ఆంజనేయ ఆరాధన చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా కానీ, అలాగే సుందరకాండ పారాయణ కానీ, ఆంజనేయ అష్టోత్తర శతనామావళి కానీ పారాయణ చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.